అందరికీ నమస్కారము. ఏపీ త్రీ సిక్స్టీ నైన్ నా యొక్క యూట్యూబ్ ఛానల్ను ప్రతి ఒక్కరూ తప్పకుండా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబు గారు మేలుకోండి, ఇకనైనా మేలుకొని పోలవరము, అమరావతి పెట్టుబడులు, పరిశ్రమలు అని చెప్పి మీరు తిరుగుతున్నారు కానీ క్షేత్రస్థాయిలో ఏమి జరుగుతున్నదో మీరు గత పద్నాలుగు నెలల నుంచి కూడా మీరు సరైన దృష్టి పెట్టడం లేదు. ఈ సరైన దృష్టి పెట్టకపోవడం వల్ల కారణమే ఈ తంబళ్లపల్లి యొక్క మద్యం కుంభకోణం, నకిలీ మద్యం కుంభకోణం కేసు. క్షేత్రస్థాయిలో నాయకులు ఎలా పనిచేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీరు ఒకసారి దృష్టి పెట్టగలిగితే ఇలాంటి ఉదంతాలు మళ్ళీ మళ్ళీ జరగవు. మీరు ఎంతవరకు పోలవరము, అమరావతి పరిశ్రమలు అని తిరుగుతున్నారు కానీ మీరు తిరిగి ఏదో ఒక పరిశ్రమ తేవాలనే ఉద్దేశంతో మీరు శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. మీరు చేస్తున్న ప్రయత్నం అంతా ఇలాంటి ఉదంతాల వల్ల బూడిదలో పోసిన పన్నీరు అవుతున్నది. కాబట్టి ఇకనైనా మేలుకోండి. మేలుకొని క్షేత్రస్థాయిలో ఏమి జరుగుతున్నది, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, నాయకులు ఏం చేస్తున్నారు, అలాగే ఎలక్షన్ల కంటే ముందు వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన నాయకులపైన ఒక కన్నేసి ఉంచండి. వాళ్ళ వల్లే కూడా ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఎలక్షన్ల ముందు మన పార్టీలోకి వచ్చి ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదవులన్నీ కూడా వాళ్ళే తీసుకెళ్తున్నారు. నిజమైన కార్యకర్తలకు ఎవరికి కూడా ఎనభై శాతం కార్యకర్తలకు ఎవరికి పదవులు రాలేదు. అన్నీ వైసీపీ నుంచి వచ్చిన కోవర్టు నాయకులకే నియోజకవర్గాల్లో పదవులన్నీ కూడా వాళ్ళకే ఇస్తున్నారు. ఇది మీరు గమనించుకొని క్షేత్రస్థాయిలో ఏమి ఏమి జరుగుతున్నది, ఎమ్మెల్యేలు ఏం కార్యక్రమాలు చేస్తున్నారు, నిజమైన కార్యకర్తలకు వీళ్ళు న్యాయం చేస్తున్నారా లేదని ఒకసారి మీరు దృష్టి పెట్టండి. లేదంటే రెండు వేల పంతొమ్మిది పరిస్థితులే తిరిగి పునరావృతమవుతాయి. ఆ రోజు తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఎలక్షన్ల కంటే ఒక ఆరు నెలల ముందు చేరిన ఆ నాయకుడి గురించి ప్రతి ఒక్క కార్యకర్త కూడా వ్యతిరేకించాడు. ఈ నాయకుడు మాకొద్దు, మేము మేము పని చేయము, ఈ నాయకుడు వైసీపీకి కోవర్టు, వైసీపీకి కోవర్టు అని చెప్పి ఆ రోజు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ రోడ్డు ఎక్కితే వారి యొక్క మనోభావాలను గౌరవించకుండా మీరు సీటు ఇచ్చినారు. సీటు ఇచ్చి తిరగా ఎలక్షన్లో స్టార్ట్ అయిన తర్వాత ఆ నాయకుడు సరిగా ప్రచారం చేయకుండా, ఎలక్షన్ల బూతుల్లో ఏజెంట్లు నియమించుకోకుండా వైసీపీకి లోక లోపాయికారిగా మద్దతు ఇచ్చాడు. అలా ఇచ్చినందువల్లనే అక్కడ వైసీపీ గెలిచినది. అదే మీరు కార్యకర్తల మనోభావాలు గౌరవించి సరైన నాయకుడికి ఆ రోజు టికెట్ ఇచ్చింటే తంబలి కూడా తంబళ్లపల్లి కూడా టీడీపీ ఖాతాలో చేరేది. మీరు ఆ నాయకుడికి డబ్బు ఉంది, ఆ నాయకుడు సామాజిక వర్గం ఓట్లు నలభై వేల వరకు పైచిలుకు ఓట్లు ఉన్నాయని చెప్పి మీరు ఆ నాయకుడికి టికెట్ ఇచ్చినారు. ఆ నాయకుడు వైసీపీకి అనుకూలంగా వర్క్ పనిచేసి తంబలపల్లి సీటు సీటును టీడీపీ కోల్పోయే విధంగా చేసినాడు. అలాంటి నాయకులు చాలామంది ఇంకా ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మీరు దృష్టి పెట్టి క్షేత్రస్థాయిలో ఏమి జరుగుతున్నదని మీరు గమనించండి. అంతేగాని మీరు <clears throat> మేము తిరుగుతున్నాములే, మేము పరిశ్రమలు తెస్తున్నాము, మేము పెద్ద పెద్ద పరిశ్రమలు తెస్తున్నాము అని మీరు ఏమో పైన కలలు కంటున్నారు. కానీ క్షేత్రస్థాయిలో మీరు మీరు చేస్తున్న పనులన్నీ కూడా క్షేత్రస్థాయిలో మన నాయకులు సరిగా లేకపోవడం వల్ల బురదలో పోసిన పన్నీరు అవుతున్నది. నిజము గడప దాటేలోపు అబద్ధము ఊరంతా చుట్టుకొచ్చినట్లు మీరు చేస్తున్న <clears throat> ప్రతి ఒక్క పని కూడా వృధా అవుతున్నది. ఏదో ఒక ప్రతి ఒక్క ఏదో ఒక సమస్య వచ్చి ఆ సమస్య వల్ల మీరు చేస్తున్న మంచి పనులన్నీ కూడా బయటికి రావడం లేదు. చెడే ఎక్కువ ప్రచారం జరుగుతున్నది. పీపీపీ ప్రభు ప్రభుత్వ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతులు ఇస్తున్నామని మీరు ప్రకటించినారు. ఆ ప్రకటించే ముందుగా ప్రజలను చైతన్యవంత పరిచింటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది ఉండేది కాదు. ఆ రోజు పదిహేడు మెడికల్ కాలేజీ వస్తే జగన్మోహన్ రెడ్డి ఒక్క కాలేజీ కట్టి మిగతా ఏ కాలేజీని కూడా పునాదులను వదిలిపెట్టినాడు. అలాంటి పరిస్థితుల్లో మీరు క్షేత్రస్థాయిలో ప్రజలకు ఫస్ట్ మొదట వివరించి తరువాత ఈ నిర్ణయం తీసుకుని ఉంటే ప్రజలకు అర్థమయ్యి ఉండేది. అలా చేయకుండా మీరు ఏకపక్షంగా మీరు నిర్ణయం తీసుకున్నారు ప్రజలకు వివరించకుండా. దాని పరి దాని పరిస్థితి పర్యవసానమే ఈరోజు వైసీపీ యొక్క పెయిడ్ ప్రచారము ప్రజల్లోకి విపరీతంగా చొచ్చుకొని పోయింది. కాబట్టి ఇలాంటి ప్రచారాలను తిప్పికొట్టాలంటే క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలు, నాయకులు, మంత్రులు ఎలా పనిచేస్తున్నారో మీరు ఒకసారి బేరీజు వేసుకోవాలా. చాలామంది మంత్రులు సరిగా వర్క్ చేయడం లేదు, నియోజకవర్గాల్లో పర్యటించడం లేదు, వారి యొక్క సొంత క్యాడర్ను కూడా సరిగా కలవ కలవడం లేదు. ఇలాంటి పరిస్థితులన్నీ ఎమ్మెల్యేలు కూడా చాలామంది అలాగే చేస్తున్నారు. ఎలక్షన్లలో మేము డబ్బు ఖర్చు పెట్టినాము, ఆ డబ్బు ఎలా సంపాదించాలని చూస్తున్నారు. కానీ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటప్పుడు ఆ మంచి పేరుని ఇంకా మనం ముందుకు తీసుకెళ్లాలని ఏ ఒక్క నాయకుడు కూడా ఆలోచన చేయడం లేదు. పార్టీలో మొదటి నుంచి కష్టపడిన కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, వివిధ హోదాలలో ఉండే నాయకులు కానీ ఇప్పుడు ఈ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి న్యాయం జరగడం లేదు. దీన్ని సరిదిద్దండి. క్షేత్రస్థాయిలో కార్యకర్తలు సరిగా పని చేస్తేనే పార్టీ అధికారంలోకి వస్తుంది. కానీ ఏదో ఈ <clears throat> పై పైన తిరిగే నాయకుల వల్ల పార్టీ అధికారంలో అధికారంలోకి రాదు. క్షేత్రస్థాయిలో కార్యకర్త కష్టపడితేనే మన ప్రభుత్వం వచ్చేదానికి, టీడీపీ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచినే ఇంకా గత మూడు ఇంకా మూడు సంవత్సరాల వ్యవధి ఉంది. ఈ మూడు సంవత్సరాల్లోనే మీరు పార్టీ పైన దృష్టి పెట్టి క్షేత్రస్థాయిలో ఏమి జరుగుతున్నది, ఎమ్మెల్యేలు ఎలా వర్క్ చేస్తున్నారు, వారు ఏమైనా అవినీతి పనులు చేస్తున్నారా, అక్రమాలు చేస్తున్నారా అని మీరు ఒకసారి దృష్టి పెట్టాలా. అలాగే పార్టీ అధికారంలో లేనివాడు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరిగినదా లేదా అనేది మీరు ఒకసారి బేరీజు వేసుకొని, కష్టపడిన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎలక్షన్ల వరకు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు మీరు న్యాయం చేయాలనేదే మా యొక్క ఉద్దేశము. అలాగే అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడిన విషయంలో కూడా మన పార్టీ సరిగా స్పందించలేదు. స్ప సరిగా స్పందించి వైసీపీకి ధీటైన సమాధానం చెప్పింటే వాళ్ళ నోరు ఎప్పుడో మూతపడి ఉండేటివి. కానీ ఏ ఒక్క నాయకుడు కూడా సరిగా, ఒక గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు తప్ప ఏ ఒక్క నాయకుడు కూడా దీనిని ధీటుగా, వైసీపీ పేడు ప్రచారానికి ధీటుగా ఎవరు కూడా తిప్పుకోవట్లేదు. ఇలాంటి పరిస్థితులన్నీ మీరు ఒకసారి బేరీజు వేసుకొని తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పార్టీ నాయకులకు మరియు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కోరుతున్నాము.